హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి పద్మ వ్లాగ్స్ అనమాట. ఇక్కడైతే నేను ఉసిరికాయ పొడి అనమాట ఇది. అయితే ఈ ఉసిరికాయ పొడిని సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఎలా చేసుకోవాలి ఏంటిదని అయితే చూసేద్దాము. దానికంటే ముందు మనకు ఉసిరికాయ నుంచి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి ఏంటిదనేది నాకు తెలిసినవి కొన్ని అయితే చెప్తానమాట, ఓకేనా? ఇక అంటే మనం ఈ పొడిని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటిదనేది చూసే ముందలైతే మనం ఉసిరికాయ గురించి తెలుసుకుందాం. కొన్ని మన బాడీకి సంబంధించినవి ఏమేమి విటమిన్స్, ఏమేమి కాల్షియం అలాంటివి ఏమేమి ఉంటాయి ఏంటిది అనేది చూసేద్దాం, ఓకేనా? ఓకేనండి. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే నిత్య యవ్వనులుగా ఉంటారు. సెకండ్ వన్, ఉసిరికాయలో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. మధుమేహం ఉన్నవాళ్ళు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గుండె సమస్య రోగాలను చెక్ పెడుతుంది. జీర్ణక్రియను సాఫీగా మెరుగుపరుస్తుంది. శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది. ఉసిరికాయలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. అందువల్ల కేశ సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. జుట్టు రాలడాన్ని అరికడుతుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఉసిరికాయ తిన్న వెంటనే నీరు తాగితే తియ్యగా ఉంటుంది. ఇది రక్తాన్ని శుభ్రపరచడంలోను కఫాన్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మొత్తానికి ఉసిరి ఒక మంచి అమృత ఫలం కాబట్టి ఇది దొరికిన సీజన్లో ఖచ్చితంగా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని మనం తీసుకునేటట్టయితే చూసుకోవాలన్నమాట, ఓకేనా? ఇక్కడ ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఉసిరి పొడిని ఎలా సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఎలాగా చేసుకోవాలి ఏంటిది అనేది వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న request, please like, share, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట, ఓకేనా? మా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరైతే ఎవరు కానీ సపోర్ట్ అయితే చేసలేరు ఫ్రెండ్స్. ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ఓకేనా? ఇక్కడైతే ఇంకా మనకి ఈ సీజన్లో మాత్రమే ఉసిరికాయలు అనేవి చాలా బాగా దొరుకుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మనకు దొరికినప్పుడల్లా మనం ఎక్కువగా తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని ఖచ్చితంగా తెచ్చుకోవాలనంటే మన బాడీకి సంబంధించిన ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా యూజ్ఫుల్గా ఉండే ఉసిరికాయని మనం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. కాబట్టి అది కూడా మనకి దొరికిన సీజన్లో ఎప్పుడు పడితే ఎప్పుడు అంటే దొరికిన సీజన్లో మాత్రమే తెచ్చుకుంటాము. ఎప్పుడంటే అప్పుడు దొరకదు కాబట్టి దొరికినప్పుడే తెచ్చుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకుని, నేను ఆల్రెడీ ఒక 5-6 కేజీల వరకు తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని మిగతాదంతా అంటే మంచి మంచి ఉసిరికాయలన్నీ తీసేసుకొని పచ్చడి పెట్టుకున్నాను. నిల్వ పచ్చడి ఉంటుంది కదా ఉసిరికాయ, అది చేసేసుకున్నాను అనమాట. ఇంకా మిగతాయి కొంచెం పైనుంచి కింద రాళ్ళు పడేసినప్పుడు కొంచెం అక్కడ దెబ్బ తగిలి కొంచెం మెత్తబడతాయి కదా, అవి మాత్రం పక్కన పెట్టేశాను అనమాట. చూసుకోవచ్చు. అవి తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా కూడా తడి అంతా పోయేంత వరకు ఆరబెట్టేసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ చూసుకోండి, నేనైతే ఈ విధంగా మొత్తం కూడాను నేను చూపించిన విధంగా అయితే మొత్తం మీరు ఒకవేళ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇదే విధంగా కట్ చేసుకోవాలి, ఓకేనా?
ఇలా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాతకైతే చూడండి ఇలాగే ఉండాలండి. ఇంకా కొంచెం లావుగా కానీ అలా కట్ చేసుకున్నాము అని అంటే మళ్ళీ మనం మెత్తగా చేసుకోవాలి అని అనుకుంటే, పొడిలాగా చేసుకోవాలనుకుంటే మిక్సీలో వేసుకుంటాం కాబట్టి, ఇంకా లావు ఉంటే మిక్సీలో అయితే సరిగా రాదు కాబట్టి కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఈజీగా కట్ చేసుకోవాలని అంటే ఇక్కడైతే క్లియర్గా చూసుకోవచ్చండి. నేను కింద సైడ్న పైన సైడ్న ఫస్ట్ కట్ చేసిన తర్వాతకైతే ఇక్కడ చూడండి ఈ విధంగా ఒక సైడ్ నుంచి లోపలికి చాకుని ఇట్లా లోపలికి దింపేసిన తర్వాత ఇటు పక్కన మన సైడ్ని వంచేసినామనంటే చాలా ఈజీగా కట్ అయిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఇది మొత్తం కూడాను ఇదే విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తాన్ని ఇదే విధంగా కట్ చేసేసుకున్న తర్వాతకై మొత్తం ఒక 4-5 రోజుల పాటు బాగా గట్టిగా ఎండ పోసుకోవాలన్నమాట. బాగా ఎండ ఉండకాడ ఎండ పోసుకోవాలి. కొంచెం దుమ్ము పడకుండా ఉండేటట్టు చూసేసుకొని, దుమ్ము లేని చోట అంటే దుమ్ము పడకుండా ఉండే చోట కొంచెం కుర్చీ స్టూల్ అలాంటివి ఏదైనా పెట్టేసుకొని ఎండకు ఆరబోసుకుంటే దుమ్ము కూడా పట్టకుండా అయితే పడకుండా ఉంటుందన్నమాట ఆ ముక్కల మీద. ఇంకొక 4-5 రోజుల పాటు బాగా ఎండకి ఎండబోసామంటే చాలా గట్టిగా ఎండిపోతుంది, కలర్ అనేది కూడా మారిపోతుంది అనమాట. ఇంకా మనకు జుట్టు రాలడం ఆల్రెడీ రాలుతున్న వాళ్ళు ఇది నేను చూపించిన విధంగా పొడి పట్టేసుకొని ఆ సంవత్సరం పాటు మళ్ళీ మనకు ఉసిరికాయలు దొరికేంత వరకు ఈ ఉసిరికాయల్ని కనీసం వారానికి కనీసం ఒక్కసారి, 1 మంత్కు కనీసం ఒక 2 సార్లు అయినా సరే నేను ఇంకొక వీడియోతోనైతే మీ ముందు ఉంటానండి. అది ఎట్లా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. అయితే ఫస్ట్ ఇలా రెడీ చేసుకోండి. ఇలాగా మనం కనీసం వారానికి ఒకసారి, 1 మంత్కు కనీసం 2 టైమ్స్ అయినా సరే పెట్టుకున్నాము అని అంటే తాగడం కానీ, లేకుంటే అంటే వేడి నీళ్ళలో ఈ పొడిని కొంచెంసేపు వేడి నీళ్ళలో మరిగించుకొని వడబోసుకొని అందులో హనీ కానీ బెల్లం కానీ వేసేసుకొని కూడా తాగొచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం కొంచెం డాక్టర్ని కనుక్కున్న తర్వాతనే మీరు తాగడానికి ప్రయత్నించండి. ఓకేనా? అది కూడా మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటేనే, అలాంటి వాళ్ళు ఉంటేనే కొంచెం డాక్టర్ని కలిసి తాగితే బాగుంటుందన్నమాట. ఓకేనా? అలాగా మనం తీసుకున్నామని అంటే జుట్టు బాగా రాలుతున్న వాళ్ళు కూడా జుట్టు రాలకుండా ఇంకా ఒత్తుగా అయితే చేస్తుందన్నమాట, తాగడం వల్ల కానీ మనం నెత్తికి పూసుకోవడం వల్ల కానీ. ఓకేనా? ఇంకా మనకైతే లేదు అని అనుకుంటే మాత్రం మామూలుగా కూరల్లో కూడా వేసుకొని తింటారండి. ఇంకా లేదు అని అనుకుంటే మనం ఉసిరి పులిహోర చేస్తారు. ఉసిరి పులిహోర చేసేటప్పుడు ఈ పొడిని చల్లుతారనమాట. ఈ పొడి చేసుకొని చల్లినా లేకుంటే పచ్చిగా ఉన్న ఉసిరికాయలతో కూడా ఉసిరి పులిహోర చేస్తారు. అది కూడా అలా చేసుకొని కూడా తినొచ్చు అనమాట. లేదంటే ఉసిరి పచ్చడి, పచ్చడి అని అంటే నిల్వ పచ్చడి కాకుండా రోట్లో నూరుకొని చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకొని కూడా తినొచ్చు అనమాట. మనకు నచ్చిన విధంగా చేసుకొని ఇది దొరికినప్పుడు ఖచ్చితంగా తినాలన్నమాట. ఓకేనా? ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా దీన్ని వాడుకోవాలనేది అయితే చూపిస్తాను. చూడండి, నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాక ఒక రెండు రోజుల్లో ఏమో ఆరబోసానండి. ఇలా ఉంది, ఇంకా కొంచెం పచ్చి ఉంది చూసుకోవచ్చు. నేను ఫస్ట్ కట్ చేసేటప్పుడు ఈ ప్లేట్ నిండా ఉండే కదా, ఇప్పుడు ఆరిపోయిన తర్వాతకైతే కలర్ మారిపోయింది, ఇంకా తక్కువైపోయింది అనమాట. ఇంకా అది ఇంకా లోపల ఉన్న నీరంతా ఆరిన తర్వాత ఇంకా తగ్గుతుంది అనమాట. చాలా అంటే చాలా తగ్గిపోతుంది. ఓకేనా? ఇవి ఆరేలోపు మీకు ఇంకా ఆల్రెడీ నేను పొడి పట్టేసుకుని ఆల్రెడీ పోయిన సంవత్సరం పట్టిందనమాట. అంటే ఉసిరి సీజన్ ఉన్నప్పుడే అప్పుడు పట్టింది, ఇంకా పొడి అనేది ఉంది కాబట్టి అది చూపిస్తున్నాను. ఈ కలర్ ఉంటుందన్నమాట. ఓకేనా?
మనకు బూస్ట్ సేమ్ అండి, నేను బూస్ట్ ఏ కలర్ ఉందో సేమ్ అలాగే నేను బూస్ట్ డబ్బాలో పెట్టేసాను. అంటే ఆ టైంలో నాకు ఈ బూస్ట్ డబ్బా దొరికింది కాబట్టి ఇదే డబ్బాలో వేసేసుకున్నాను. ఈ కలర్ అయితే ఉంటుందన్నమాట. అయితే నేను ఇది నెత్తికి పూసుకునేటప్పుడు మాత్రం అంటే తినడానికి వేరే డబ్బాలో పోసుకుంటాను, తాగడం అయినా తినడానికైనా జ్యూస్ లాగా చేసుకొని ఇంకా నెత్తికి పూసుకోవడానికి వేరే డబ్బాలో పోసుకుంటాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి నెత్తికి పూసుకోవడానికండి. ఇదైతే పెరుగు, ఇందులో ఇంకా మెంతులు అలాంటివి అన్నీ కానీ నేను నైట్ పూట నానబోసుకుంటాను. నానబోసుకున్న తర్వాత తెల్లారి మళ్ళీ అదంతా జ్యూస్ తీసేసి, లేదు అని అంటే మనం అలాగే నెత్తికి పూసుకోవడము, లేదు అని అంటే జ్యూస్ లాగా తీసేసి మొత్తం కూడా నెత్తికి పూసుకోవడము, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలకు పూసుకోవడం అలా చేశాను. అది ఎలా పెట్టుకోవాలి ఏంటిది అని అయితే ఇంకొక వీడియోతోనైతే మేము ముందుంటానండి. అంటే నేను పెట్టినప్పుడు మళ్ళీ అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది, అంటే మనం అందులో వేసుకునేది ఇంకా వేరేది ఉందన్నమాట. ఆ రెమెడీ ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటానన్నమాట. ఓకేనా? అందులో క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మనకు జుట్టుకైతే ఇంకా మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు నల్లగా ఉంటుందన్నమాట. అంటే తెల్లబడుతున్న జుట్టు వాళ్ళు ఇది పెట్టుకోవడం వల్ల బాగా నల్లబడుతుందన్నమాట. చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఓకేనా? ఓకేనండి. మొత్తానికైతే పొడి అనేది ఇలా పట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. చూడడానికి బూస్ట్ లాగా అనిపిస్తుంది కానీ బూస్ట్ అయితే కాదండి. నేను బూస్ట్ డబ్బాలో, నాకు ఆ టైంలో బూస్ట్ డబ్బా దొరికింది కాబట్టి అందులో పోసుకున్నాను అనమాట. ఓకేనా? డబ్బా నిండా అయితే చేసుకొని పెట్టుకున్నాను, కానీ కొంచెమే అయిపోయింది, మొత్తం కొంచెం ఉందన్నమాట. ఓకేనా? ఇలా పట్టేసుకొని మీరు కూడా రెడీగా పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఓకేనండి. Please like, share, subscribe.